అందరికీ నమస్కారం. ఎవరైతే ఇంటర్మీడియట్ పాస్ అయిన అభ్యర్థులు, ఎవరైతే డిగ్రీ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకైతే అడ్మిషన్స్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. అయితే ఆన్లైన్లో మనకి వెబ్ కౌన్సిలింగ్ అనేది నిర్వహిస్తారు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు డిస్టిక్కి సంబంధించింది. నెక్స్ట్ దీంతో పాటు మొత్తం మీద మన రాష్ట్రంలో అన్ని జిల్లాలకు సంబంధించిన అభ్యర్థులు కూడా ఈ యొక్క ఆన్లైన్ దరఖాస్తులకు సంబంధించిన జిల్లాలు అనేవి ఉన్నాయి. అయితే మనకు ముఖ్యంగా ఇందులో మనకు చూసుకున్నట్లయితే అడ్మిషన్స్కి వెబ్ కౌన్సిలింగ్ అనేది ఇస్తారు. దీనికి ఆన్లైన్లో దరఖాస్తులు అనేది చేయాలి. ఈ ఆన్లైన్లో దరఖాస్తులకు సంబంధించింది మనకి ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో చేయాల్సి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో నేను ఇస్తున్నాను. అయితే మీ యొక్క కోర్సులు అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఇంటర్మీడియట్లో బయాలజీ అంటే బైపీసీ వారైతే ఈ యొక్క బీఎస్సీకి సంబంధించిన BSc chemistry, next botany, zoology subject సంబంధించింది బీఎస్సీ సిబిజెడ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇలాగే రకరకాల కోర్సులు అనేవి ఇందులో అవైలబిలిటీ ఉంటాయి. ఎవరైతే సోషల్ అభ్యర్థులకి బీఏ సంబంధించి తీసుకోవచ్చు. ఇలా దీనికి సంబంధించింది మీరు ముందుగా ఈ యొక్క అప్లికేషన్ పెట్టుకున్నట్లయితే ఈ యొక్క వెబ్ బేస్డ్ కౌన్సిలింగ్లో మీకు అనేది సీట్ అనేది ఇస్తారు. ఇందులో ఆ యొక్క కాలేజీల ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఇది మనకు చూసుకున్నట్లయితే ఫీజు మొత్తం మనకి పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. దీంతోపాటు ఈ యొక్క వెబ్ కౌన్సిలింగ్ పూర్తి వివరాల షెడ్యూల్ అనేది ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మనకి నోటిఫికేషన్ అనేది జూలై 1వ తేదీన అనేది ఈ డిగ్రీకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఆన్లైన్ అడ్మిషన్స్ కోసం 2025కు సంబంధించింది వచ్చింది. 24-25కి చూసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది జూలై 2వ తేదీ నుంచి 10వ తేదీ వరకు మాత్రమే మీరు రిజిస్ట్రేషన్ చేయాలి డిగ్రీ చదవాలనుకునే వాళ్ళైతే. అయితే నెక్స్ట్ స్పెషల్ వెరిఫికేషన్ అనేది 4వ తేదీ నుంచి మనకి 7వ తేదీ వరకు చేస్తారు. నెక్స్ట్ ఇందులో చూసినట్లయితే మనకి ఈ యొక్క వెబ్ ఆప్షన్కి సంబంధించింది ఈ యొక్క జూలై 11 నుంచి 15వ తేదీ వరకు వెబ్ ఆప్షన్స్ అనేది ఇస్తారు. అయితే మనకి జూలై 19న అలాట్మెంట్ అనేది ఇస్తారు కాలేజీలకు సంబంధించింది. ఇలా మీరు రిపోర్టింగ్ అనేది ఏ యొక్క కాలేజీకి అలాట్మెంట్ అయ్యారో ఆ కాలేజీకి మీరు జాయిన్ అవ్వాల్సింది జూలై 20 మరియు 22వ తేదీలోగా జాయిన్ అవ్వాలి. అయితే దరఖాస్తులు అనేది ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే జూలై 2వ తేదీ నుంచి 10వ తేదీలోపు ఆన్లైన్ దరఖాస్తులు అనేది ఖచ్చితంగా స్వీకరిస్తారు. అయితే ఎవరైతే ఇంటర్మీడియట్ పాస్ అయిన అభ్యర్థులు డిగ్రీ చేయాలనుకుంటే కంపల్సరిగా ఈ యొక్క వెబ్సైట్లో ఈ యొక్క వెబ్ కౌన్సిలింగ్కి అటెండ్ అవ్వాలి. ఇలా ఆన్లైన్ దరఖాస్తులు అనేది చేయాలి కాబట్టి ఈ యొక్క కింది డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తున్నాను. ఎవరైతే మీరు ఇప్పుడు 10th class pass అయిన సర్టిఫికేటు, ఆధార్ ఒకటి, next passport size photo, signature అనేది ఉండాలి, మొబైల్ ఒకటి, మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు చేసే సమయంలో మీ యొక్క డీటెయిల్స్ అనేది మీరు ఆన్లైన్ నెట్ సెంటర్కి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి. ఎవరైతే మొబైల్ ద్వారా కానీ సొంతగా చేసుకోవడానికి అవ్వదు, ఎందుకంటే ఆన్లైన్లో దరఖాస్తు చేయాలి కాబట్టి ఖచ్చితంగా తెలిసిన నెట్ సెంటర్కి వెళ్ళినట్లయితే అవుతుంది. అయితే ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్ రాయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.